అది అయిపోయింది. ఎవిడెన్స్ బ్యాగ్ పది తీసుకున్నారు మీరు చెప్పండి.
ఇది అన్న ఫోన్లో తీసాను దూరంగా.
ఓకేనా?
నెంబరింగ్ ఇచ్చాడు.
అన్నా.
ఏదన్నా కానీ అవి రావులేనప్పుడు ఇది ఫ్రేము ఇదండి. నేను అంటున్నా కనిపిస్తున్నాయని.
చూసావా పోతుంది మొత్తంగానే ముద్దలు పడ్డాయి. నువ్వు రోజు టచ్ చేస్తుంటావు ఇక్కడికి వచ్చి. అన్నా తీస్తున్నాను, తీగ ముందే పెట్టామంటే పెడతా, తీస్తున్నా. ఇక్కడే ఉన్నాను, తీస్తున్నాను. లైఫ్ లైన్ పెట్టమంటే పెడతా. సరే సరే పెడతాను.
ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరున అంబటి రాంబాబు గారి ఇంటి దగ్గర జరిగిన గొడవ గురించి నిన్న వారి తరపున వారి లీగల్ టీం రోళ్ల మాధవి గారు మరియు అదేవిధంగా భగవాన్ గారు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా నిన్న కేసు నమోదు చేయడం జరిగింది. దాని గురించి ఈ సీన్ అబ్జర్వేషన్ అంటే నేర స్థలంలో ఉన్న మేమేమైనా సీజ్ చేయాల్సిన వస్తువులు కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఈరోజు ఆ నేర స్థల పరిశీలన గురించి దాన్ని ఈ సాక్ష్యాలు నమోదు చేయడానికి, అదేవిధంగా మా క్లూస్ టీము ద్వారా క్లూస్ టీం వాళ్ళు ఏమన్నా ఏదైనా ఇండిస్క్రిమినేట్ మెటీరియల్ అంటే దర్యాప్తుకు సంబంధించిన ఏదైనా వస్తువులు సీజ్ చేయాల్సిన వస్తువులు ఏమంటే వాళ్ళతో వచ్చి కలిసి ఇక్కడ సీన్ విజిట్ చేయడం జరుగుతుంది.
ఏం గుర్తించారు సార్? ఏమైనా గుర్తించారు?
ఇవి ఇంట్లో వస్తువులు పగిలిపోయి ఉన్నాయి, కొన్ని మన విండోస్ గ్లాసులు పగిలిపోయి ఉన్నాయి, అదేవిధంగా కార్లు కూడా పగిలిపోయి ఉన్నాయి. వాటి అన్నింటినీ నమోదు చేస్తాం.
గవర్నమెంట్ సైడ్ నుంచి ఏమైనా ఆర్డర్స్ ఉన్నాయా సార్? విజిట్ చేయమని కానీ అట్లా ఏమైనా
మా మా విజిట్ చేయమని మాకేమి ఆర్డర్స్ ఏమి లేవు, మా డ్యూటీ మేము చేస్తున్నాం.
కంప్లైంట్ ఆధారంగా కంప్లైంట్.
కంప్లైంట్ మేరకు మా విధులు మేము
కానీ తగలబెట్టిన ఆనవాళ్ళు ఏమైనా గుర్తించారా సార్?
తగలబెట్టిన వాళ్ళు అయితే ఏం కనపడలేదు మరి లోపల. ఓకే.